ఉద్యోగులు అప్రమత్తంగా ఉండండి. JAC chairman Lachireddy. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అయితే కోరారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూనే ఉద్యోగులంతా కూడా సహాయక చర్యలో పాల్గొనాలని కావాలని చెప్పారు. ఆస్తి ప్రాణ నష్టం కలగకుండా ఆయా శాఖల ఉన్నతాధికారులకు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందుకెళ్లాలని ఒక ప్రకటనలో పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సో ఎప్పుడు కూడా లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా మీకు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి అప్డేట్ కూడా మీకు.